అందరికీ నమస్కారం. గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వము ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు అమలు చేస్తున్నారు. దేశంలోని దీర్ఘకాల సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. అందులోనే భాగంగా ఒక ప్రజాస్వామ్య సంస్కరణకు పూనుకున్నాడు. ఒక దేశం ఒకే ఎన్నిక, One Nation One Election. దీని మీద దేశమంతటా చర్చ జరుగుతుంది. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. మరి దీని ఆవశ్యకత ఏమిటి? దీని ప్రయోజనాలు ఏమిటి? స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1951, 52లో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. తర్వాత 57, 62, 67 లోపట జమిలి ఎన్నికల విధానము అమలవుతుంది. రాజకీయ అనిశ్చిత కారణం వల్ల మళ్ళీ ఆ జమిలి ఎన్నికల విధానం ఆగిపోయింది. One Nation One Election అంటే ఒకేసారి లోకసభకు, అన్ని రాష్ట్ర శాసనసభలకు, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం. కానీ ప్రస్తుతం ఎట్లా ఉంది? లోకసభకు ఒకసారి ఎన్నికలు, రాష్ట్ర శాసనసభలకు ఒకసారి ఎన్నికలు, స్థానిక సంస్థలకు ఒకసారి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. అయితే దేశం లోపల ఎక్కడనో ఒకసారి, ఎక్కడనో ఒకటి ప్రతి సంవత్సరం ఒక ఐదారు సార్లు ఏదో ఒక రాష్ట్రానికి ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. నాయకులంతా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరుగుతుంది. మరి ఇట్లా ఎన్నికల కోడ్ అడ్డం వచ్చి అభివృద్ధి కుంటుపడుతుంది, పథకాలు అమలు అవ్వడం లేదు. ఈ చాలాసార్లు ఎన్నికలు నిర్వహించడం వల్ల ప్రభుత్వాలకు చాలా ఖర్చుతో కూడుకున్న, వ్యయంతో కూడుకున్న పని అయిపోతుంది. ఒకేసారి ఎన్నికలు జరగడం వల్ల వ్యయము ప్రభుత్వానికి చాలా తక్కువ అవుతుంది, ఖర్చు తక్కువ అవుతుంది. దాంతో ఈ వ్యయము తక్కువ అవటం వల్ల మనము దేశాభివృద్ధికి, దేశ సంక్షేమానికి ఈ బడ్జెట్ను ఉపయోగించుకోవచ్చు. మొన్న 2019లో లోకసభకి ఎన్నికలు జరిగినప్పుడు 60,000 కోట్ల ఖర్చు అయింది. అంటేగా రాష్ట్ర శాసనసభలకు మరియు స్థానిక సంస్థలకు ఎంత ఖర్చు అవుతుందో మనం ఊహించుకోవచ్చు. ఒకేసారి ఎన్నికలు జరగడం వల్ల ఖర్చు తక్కువ అవుతుంది. తర్వాత ఎలక్షన్ కోడ్ అడ్డు రాకుండా ఉంటుంది, ప్రతిసారి అభివృద్ధి కుంటుపడకుండా ఉంటుంది. తర్వాత పథకాలు అమలు చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇప్పటికే కొన్ని దేశాల లోపల అమలు ఉంది ఒకేసారి ఎన్నికల నిర్వహణ. అది దక్షిణాఫ్రికాలో కానీ, స్వీడన్లో కానీ, ఇంగ్లాండ్లో కానీ ఆ దేశంలోని చట్టసభలకు ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నాయి. దీన్ని గ్రహించి మన నరేంద్ర మోడీ గారు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యం లోపల ఒక అత్యున్నత కమిటీ వేసి దీని యొక్క పరిశీలనకు రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టు ప్రకారము యథాతథంగా పార్లమెంటు లోపల రాజ్యాంగ సవరణ 129వ రాజ్యాంగ సవరణ ప్రకారంగా పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. బిల్లుకు అనుకూలంగా 269 మంది, వ్యతిరేకంగా 198 మంది ఓట్లు వేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఏ సంస్కరణ చేసినా కానీ ప్రతిపక్షాలు ఎప్పుడూ వ్యతిరేకించడమే జరుగుతుంది. అది దేశానికి ఉపయోగమా కాదా అనేది ఆలోచన చేయడం లేదు, దీర్ఘకాలిక ప్రయోజనాలను ఆలోచన చేయడం లేదు. కానీ ఈ ప్రతిపాదనను ఆర్థికవేత్తలు, రాజ్యాంగ నిపుణులు, రాజ్యాంగ విశ్లేషకులు కూడా ఇది గొప్ప ప్రతిపాదన అని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. ఇది ఒకవేళ అమలైనట్లయితే ప్రపంచంలోనే గొప్ప ఆదర్శ ప్రజాస్వామ్య దేశంగా నిలిచిపోతుంది. ఈ ప్రతిపాదన అమలైనట్లయితే ప్రజాస్వామ్య చరిత్రలో ఒక మైలురాయిలుగా నిలిచిపోతుందని నేను భావిస్తున్నాను. కాబట్టి One Nation One Electionకు ప్రజలంతా సపోర్ట్ చేయగలరని నేను కోరుతున్నాను. జై భారత్, భారత్ మాతాకి జై.